నమస్తే, నేను మీ Sewa sekhar. భక్తి అంటే ఆ గ్రామం చూసి నేర్చుకో, శక్తి అంటే అట్లా ఉండాలి. అట్లా ఉంటే ఏ గ్రామాన్ని ఎవరిని కూడా ఏ శక్తి కూడా ఆపలేదు, ఏ దుష్ట శక్తులు ఆపలేదు. ఆ గ్రామాన్ని ఎప్పుడూ కూడా సురక్షితంగా ఉంటుంది. అదే అనకాపల్లి జిల్లా రావికంత మండలం తట్టబంద శివారు బూరుగుపాలెం అనే గ్రామంలో కృష్ణాష్టమి వేడుకలు చాలా ఘనంగా ఆనందంగా జరిగాయి. గ్రామం మొత్తం ప్రతి కుటుంబం కూడా కుటుంబం సమేతంగా సంప్రదాయ దుస్తులతో ప్రతి ఇంటి నుండి కలసం పట్టుకొని రాధాకృష్ణుల పల్లకి ఊరేగింపు చేశారు. ప్రతి వీధి వీధికి తిరిగి బాజా భజంత్రీలతో నగర సంకీర్తన అంటే భక్తి పాటలు పాడుకుంటూ భజనలు చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో ఆలయానికి చేరుకున్నారు. ఆ ఆలయం చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి రాధాకృష్ణులకి పంచామృతాలతో చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ అభిషేకం చేశారు. ఈ అభిషేకం సమయంలో భక్తి పాటలు, భజనలు ఉత్సాహంతో గంతులేసి భక్తి శ్రద్ధలతో ఆలయంలో ఉన్నటువంటి రాధాకృష్ణులకి కూడా పూజ చేశారు. మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుండి కూడా ప్రజలు అందరూ ఆ ప్రసాదాన్ని సేకరించడానికి వచ్చారు. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. కోలాటాలు, అప్పుడుగుళ్ళు, తోడపెద్ది, అలాగే ఉత్సాహం కోసం ఉట్టుకొట్టే కార్యక్రమం కూడా చేశారు. ఈ కృష్ణాష్టమి వేడుకలు అనేక సంవత్సరాల నుండి జరుగుతూ ఉన్నాయి. ఈ గ్రామంలో 5 సంవత్సరాల క్రితం కృష్ణాలయము గ్రామస్తులందరూ కలిసి చాలా బ్రహ్మాండంగా కట్టుకున్నారు. ఆ ఆలయ నిర్మాణం తర్వాత ఆ గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా చాలా సంతోషాన్ని, ఆనందాన్ని, అనుకున్న పనులన్నీ కూడా జరుగుతున్నాయని వాళ్ళ యొక్క నమ్మకం. ఆ గ్రామాన్ని భగవంతుడు అన్ని విధాలుగా చూస్తున్నాడని వాళ్ళ యొక్క నమ్మకం. ఈ బూరుగుపాలెం గ్రామం కులదైవం అయినటువంటి ఏనాడు వదలకుండా ప్రతినిత్యం ఆరాధిస్తూ ఆ కృష్ణాష్టమి వేడుకలు కుటుంబం సమేతంగా పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలు చాలా బాగా అందరినీ పిలుచుకొని చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఈ కృష్ణాష్టమి రోజున ధార్మికవేత్తలను పిలిచి అనేక ధార్మిక సందేశాలను కూడా ప్రజలందరూ విని వాటినన్నిటినీ పాటిస్తూ ఉన్నారు. అలాగే ప్రతి గ్రామం కూడా ఉండాలని, ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ మనం ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా చూసి అందరూ ఆనందిద్దాం, తరిద్దాం. నమస్కారం.
సల్లల మీ గొల్లవరమురా గోపాలకృష్ణ గోపికల విచీరలివ్వరా. సల్లల మీ గొల్లవరమురా గోపాలకృష్ణ గోపికల విచీరలివ్వరా. చీరలన్నీ మూటగట్టి పొన్నమాను మొదట పెట్టి, చీరలన్నీ మూటగట్టి పొన్నమాను మొదట పెట్టి, పామలతో ఆటలేలరా గోపాలకృష్ణ గోపికలత సరసమేలరా. పామలతో ఆటలేలరా గోపాలకృష్ణ గోపికలత సరసమేలరా. సల్లల మీ గొల్లవరమురా గోపాలకృష్ణ గోపికల విచీరలివ్వరా. సల్లల మీ గొల్లవరమురా గోపాలకృష్ణ గోపికల విచీరలివ్వరా.
దేవకీ పుత్రుడమ్మ యశోదానందుడమ్మ, దేవకీ పుత్రుడమ్మ యశోదానందుడమ్మ, నందునింట్ల చేరి ఉన్నడు గోపాలకృష్ణుడు రేపల్లెల ఎలుగుతున్నడు. నందునింట్ల చేరి ఉన్నడు గోపాలకృష్ణుడు రేపల్లెల ఎలుగుతున్నడు. సల్లల మీ గొల్లవరమురా గోపాలకృష్ణ గోపికల విజీరలివ్వరా. సల్లల మీ గొల్లవరమురా గోపాలకృష్ణ గోపికల విజీరలివ్వరా. 16,000 గోపికలతో ఆటలాడిన చిన్న కృష్ణుడు, 16,000 గోపికలతో ఆటలాడిన చిన్న కృష్ణుడు మాను సటున దాగి ఉన్నాడు. గోపాలకృష్ణుడు ముద్దులిచ్చి పారిపోయెను. మాను సటున దాగి ఉన్నాడు గోపాలకృష్ణుడు ముద్దులిచ్చి పారిపోయెను. సల్లల మీ గొల్లవరమురా గోపాలకృష్ణ గోపికల విజీరలివ్వరా. సల్లల మీ గొల్లవరమురా గోపాలకృష్ణ గోపికల విజీరలివ్వరా. కాలంగి మడుగులోన దుంకిన కృష్ణుడు, కాలంగి మడుగులోన దుంకిన కృష్ణుడు నాగునుపై ఆడుతున్నాడు. గోపాలకృష్ణుడు నాగునుపై నాట్యమాడెను. నాగునుపై ఆడుతున్నాడు గోపాలకృష్ణుడు నాగునుపై నాట్యమాడెను. సల్లల మీ గొల్లవరమురా గోపాలకృష్ణ గోపికల విజీరలివ్వరా. సల్లల మీ గొల్లవరమురా గోపాలకృష్ణ కృష్ణ గోపికల చీరలివ్వరా, సల్లల మీ కొల్లవరమురా, గోపాల కృష్ణ గోపికల చీరలివ్వరా, సల్లల మీ కొల్లవరమురా, గోపాల కృష్ణ గోపికల చీరలివ్వరా, గోపికల చీరలివ్వరా, గోపికల
హరే రామ హరే రామ హరే కృష్ణ హరే రామ అందరూ కూడా నమస్కారం చేయండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీకృష్ణ పరమాత్మ దేవత ప్రార్థన పూర్వ నమస్కారాన్ సమర్పయామి. స్వామి, ఆ స్వామివారిని అక్కడ పెట్టారా యథాస్థానంలో? కొంచెం నాకు కనపడేటట్లు వీళ్ళ కొంచెం సైడ్ జరిగితే స్వామివారి విగ్రహానికి
నల్ల నల్లని వాడా బాలుడా గోపాలుడా, నా ముద్దుల కృష్ణుడా బాలుడా గోపాలుడా.
మనసులో శ్రీకృష్ణ శ్రీకృష్ణ అని మంత్రాన్ని జపించండి.
వాడు నల్ల నల్లని వాడా బాలుడా గోపాలుడా, వాడు నా ముద్దుల కృష్ణుడా బాలుడా గోపాలుడా.
మహానుభావులు డబ్బులు కూడా దయచేసి రాధాకృష్ణ నామం జపించండి. మళ్ళీ ఈ గంటే కదా, ఉదయం లేచిన దగ్గర నుంచి వీళ్ళ నుంచి ఎవరు కనపడట్లేదు వాళ్ళకి అంతే.
దేవాకి పుత్రుడా బాలుడా గోపాలుడా, నా చిన్న కృష్ణుడా బాలుడా గోపాలుడా.
భగవంతుడి దగ్గరికి ఎందుకు వస్తామమ్మా? కష్టం వస్తే ఎందుకు వచ్చి పడిపోతాం ఆ కృష్ణుడి మీద రాముడి మీద? అదే సుఖంగా ఉన్నప్పుడు ఒక్క మనిషి కనపడ్డు.
అడి దేవాకి పుత్రుడా బాలుడా గోపాలుడా, అడు నా ముద్దుల కృష్ణుడా బాలుడా గోపాలుడా.
అంటే మీ కష్టం వస్తే దేవుడు వస్తాడా, సుఖం వస్తే స్వామి కనపడ్డా మీకు. అలా ఉందండి కొంచెం. కష్టంలో సుఖంలో దేవుడిని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు.
నువ్వు గొల్ల వాలింటిలా బాలుడా గోపాలుడా, నువ్వు జన్మమేయినావా బాలుడా గోపాలుడా. నువ్వు గొల్ల వాడింటిలా బాలుడా గోపాలుడా, నువ్వు జనమామ అయినావా బాలుడా గోపాలుడా.
స్వామి, మీరు నక్షత్రం పూజ నమస్కారం చేయండి. ఓం ఓం బుధ ఓం శుక్ర ఓం ఓం జన ఓం తప ఓం
నువ్వు ఆదివారం పూట బాలుడా మా కృష్ణుడా, నువ్వు అష్టములో జన్మమా బాలుడా మా కృష్ణుడా. నువ్వు ఆదివారం నాడు బాలుడా గోపాలుడా, నువ్వు అష్టములో జన్మించే బాలుడా నా కృష్ణుడా.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం ఓం బుధ ఓం శుక్ర ఓం ఓం జన ఓం తప ఓం
పల్ల కోరనైనా బాలుడా గోపాలుడా, పాములు వస్తాయిరా బాలుడా మా కృష్ణుడా. నువ్వు పల్ల కోరనైనా బాలుడా గోపాలుడా, ఆ పాములు వస్తాయి బాలుడా నా కృష్ణుడా.
సింధు కావేరి స్వామి భగవాన్ ఉత్సవమూర్తుల ఆ రంగాకృష్ణుడికి అలా పుష్ప మీ చేతిలో ఉండండి.
దేవ ఊరి కోరనైనా బాలుడా గోపాలుడా, ఉయ్యోటలో నాని బాలుడా మా కృష్ణుడా.
ఆ గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి అంటే మీ సన్నిధులు ఆ భువనే
ఊరు కోరనైనా బాలుడా గోపాలుడా, నువ్వు ఉయ్యోటలోనైతే బాలుడా నా కృష్ణుడా.
యజ్ఞోపవేదాన్ని పుష్పాన్ని మంత్రపుష్పాన్ని అక్షతాన్ పసుపు కుంకుమాన్ సమర్పయామి. నమస్కారం చేసుకోండి. ఆ వెలుగుతున్న ఉద్యోగులు ఆ కృష్ణుడికి 5 సార్లు చూపించండి.
నీ ఆనందమైన సందు మామ బాలుడా గోపాలుడా, నువ్వు అందరులో ఉండావా బాలుడా నా కృష్ణుడా.
స్వామి పాలు పోసుకోండి.
నీ నర్వనేను నాలుగుతో బాలుడా బాలుడా, నీకు పేరెట్టి పిలిచేమా బాలుడా మా కృష్ణుడా. ఈ నర్వనేను నాలికితో బాలుడా గోపాలుడా, నీకు పేరెట్టి పిలిచేమా బాలుడా మా కృష్ణుడా. నువ్వు ఏ లోకా ఉన్నావా బాలుడా మా కృష్ణుడా, మా ముందుకు రావయ్యా బాలుడా మా కృష్ణుడా. నువ్వు ఏ లోకా ఉన్నావు బాలుడా గోపాలుడా, నువ్వు మా ముందుకు రావయ్యా బాలుడా నా పాలుడా.
అమ్మ అందరూ కూడా అలా నెమ్మదిగా వచ్చి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి ఆ పాలు తాగాలి. పాలు పెరుగు అలాగ అభిషేకం చేసుకోండి. దంపతులందరూ అలాగా కంపల్సరీగా రండి. ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్కరు పాలు వేసుకొని.
నీ మామ కంసుడు బాలుడా గోపాలుడా, నీ మీదకు వచ్చాడా బాలుడా మా కృష్ణుడా. నీ మామ కంసుగుడు బాలుడా గోపాలుడా, అడి నీ మీదకు వచ్చాడా బాలుడా మా కృష్ణుడా. ఆ పూతికినే పంపేనా బాలుడా గోపాలుడా, నీకు ఇసపాలు ఇచ్చేనా బాలుడా మా కృష్ణుడా.
యశోదనందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, యశోదనందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, యశోదనందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, యశోదనందన రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా, గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా, యశోదనందన రారా.
హాయిగా స్నానము చేసి నువ్వు ఆటలు ఆడుదురారా. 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 పాలు పెరుగు తాగి నువ్వు పరుగున పోదురారా. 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 యశోదనందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. గోపిక భామలతోని నువ్వు అల్లరి చేయుట మాని. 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 ఆ ద్వారక నగరములోన నిదురోదువురారా కృష్ణ. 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 యశోదనందన రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణ రారా, గోపాల కృష్ణ రారా. మురళిని చేతిలో పట్టి ఓ మోహన కృష్ణారారా. మురళిని చేతిలో పట్టి ఓ మోహన కృష్ణారారా. మురళిని చేత పట్టి ఓ మోహన కృష్ణారారా.
మురళిని చేత పట్టి ఓ మోహన కృష్ణారారా. ఆ యమునా తీరములోన నువ్వు ఆటలు ఆడగరారా. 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 యశోదనందనరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. కాలికి అందెలు కట్టి నీ మొలకి గజ్జెలు చుట్టి, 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 ఆ నెమలి పించము పెట్టి నువ్వు నాట్యమాడుదువురారా. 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 యశోదనందనరారా నిన్నెత్తి ముద్దులాడెదరా. గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. గోకుల కృష్ణారారా గోపాల కృష్ణారారా. యశోదనందనరారా.
సుమనస క్రియేషన్స్ ప్రేక్షకులందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా.
గోపాలుడు నల్లా నల్లని వాడమ్మా, గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా.
నల్లా నల్లని వాడమ్మా గోపాలకృష్ణుడు అందాల చంద్రుడోయమ్మా.
దేవకమ్మ పుత్రుడోయమ్మా గోపాలకృష్ణుడు దేవాది దేవుడోయమ్మా.
వసుదేవ తనయుడమ్మ గోపాలకృష్ణుడు వైకుంఠవాసుడు.